నిత్యం పెర్ఫ్యూమ్ వేసుకోవటం చాలా మందికి అలవాటు. దీని మత్తైన సువాసన మనసుకు హాయినిస్తుంది. నిజానికి పెర్ఫ్యూమ్ ఆల్కహాల్లో వివిధ రసాయనాల్ని కలిపి తయారు చేస్తారు. చాలా మంది ఈ పెర్ఫ్యూమ్ నేరుగా చర్మంపై అప్లై చేస్తారు. దీనివల్ల స్కిన్పై తీవ్ర ప్రభావాలు పడతాయని నిపుణులు అంటున్నారు. నిజానికి ఈ పద్ధతి అస్సలు మంచిది కాదు. చర్మంపై నేరుగా పెర్ఫ్యూమ్ అప్లై చేయటం వల్ల వివిధ రకాల ఇన్ఫెక్షన్లకు కారణమవుతుంది. పెర్ఫ్యూమ్లోని ఆల్కహాల్ చర్మంలోని తేమను హరింపచేస్తుంది. దీంతో చర్మం పొడిబారుతుంది. ఇందులో ఉండే న్యూరోటాక్సిన్స్ కూడా నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతాయి. చర్మంపై పెర్ఫ్యూమ్ రెగ్యులర్గా ఉపయోగించడం వల్ల స్కిన్కు చికాకును కలిగిస్తుంది. ముఖ్యంగా సున్నితమైన చర్మం ఉన్నవారికి ఇది మరింత హానికరం. పెర్ఫ్యూమ్ క్రమం తప్పకుండా ఉపయోగిస్తే చర్మంపై బ్యాక్టీరియా పెరుగుతుంది. సువాసనలోని రసాయనాలు హార్మోన్ల సమతుల్యతను దెబ్బతీస్తాయి. ఇది చర్మ క్యాన్సర్ ప్రమాదాన్ని బాగా పెంచుతుంది. చాలా పెర్ఫ్యూమ్లో థాలెట్స్, స్టైరిన్, గెలాక్స్కోలైట్స్, గ్లైకాల్స్ వంటి సమ్మేళనాలు ఉంటాయి. ఇవి శరీరంలోకి అధికంగా చేరితే శ్వాసకోశ వ్యవస్థను దెబ్బతీస్తుంది. శ్వాసకోశ నష్టంతో పాటు ఇటువంటి సమ్మేళనాల ప్రభావాలకు చాలా మందికి ఎలర్జీ వస్తుంది. ఫలితంగా శ్వాస సమస్యలు తలెత్తుతాయి.